తొలిసారిగా వచ్చే పండుగ వినాయక చవితి అని ప్రజలందరికీ సర్వ విఘ్నాలు తొలగి సుఖ సంతోషాలతో ఉండేందుకు ఆ విఘ్నేశ్వరుడిని పూజిస్తామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు.
ద్రవిడమం ద్రవిడో ఇక్కడే ఉంది.
నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విగ్రహం వద్ద పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు బండారు మదన్, కుసుమకుమారి, నగరాధ్యక్షులు కొటారు నాగేశ్వరరావు, ఆళ్ల వెంకటరత్నం, వరలక్ష్మి, మంత్రి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సందర్భేన మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. ఓం సుముఖాయ నమః. పత్తి కూడా ఇవ్వండి. ఓం సుముఖాయ నమః, జాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్ష అమ్మ కొద్దిగా అయ్యా ఫాలచంద్రాయ నమః, హేరంబాయ నమః. నీరాజనం దర్శయామి. ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీసుతయే హర హర.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా మన ప్రకాశం జిల్లాలోని ప్రజలందరికీ, అదేవిధంగా మన నియోజకవర్గ ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలల్లో మొట్టమొదటిగా మన వినాయక చవితి చేసుకుంటా ఉన్నాం. ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా వినాయకుడి బొమ్మలతోటి అందరూ కూడా దేవుని ప్రార్థనలతోటి అంతా మంచి జరగాలని ఈరోజు అన్ని ప్రాంతాల్లో పూజలు జరుగుతూ ఉన్నాయి.
ఒకటి, ఏదైతే మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా 164 సీట్లు ఈరోజు తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా బీజేపీ ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపించారు. వాళ్ళందరికీ కూడా ఒమ్ము కాకుండా ఖచ్చితంగా ఏదైతే నమ్మకం పెట్టుకున్న అభివృద్ధి మీద ఈరోజు తెలుగుదేశాన్ని గెలిపించారో దాన్ని తప్పకుండా కూడా నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదంటే ఇంకొకటి, కృష్ణా జిల్లాలో ఏదైతే వరదల్లో చిక్కకుపోయి ఇబ్బందుల్లో ఉన్నారో అవి కూడా ముఖ్యమంత్రి గారు నిరంతరం అక్కడే ఉండి మానిటరింగ్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా వాళ్ళందరికీ కూడా మళ్ళా కూడా మామూలు స్థితికి రావాలని ఈరోజు ఆ వినాయకుడి స్వామిని కోరుకుంటూ, ఈరోజు ఎంతోమంది పార్టీ కోసం కష్టపడి ఎంతో చేసిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా కూడా రాబోయే రోజులు మంచి రోజులు ఇంకా వస్తాయి, అన్నీ కూడా కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. మనకి గెలిచిన తర్వాత ఫస్ట్ పండగ కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, అదేవిధంగా అందరూ కూడా వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ.